అందరికీ వందనాలు. ప్రియ క్రైస్తవులారా, నీటి బుడగ వంటి జీవితంలో, ఆవిరి వంటి జీవితంలో, గడ్డి పువ్వు లాంటి జీవితంలో మనుషులకి ఎన్నో ఆశలు, ఎన్నో నిరాశలు, ఎన్నో ఊహలు, ఎన్నో కోరికలు కదా. ప్రియ క్రైస్తవులారా, కొందరేమో ధన వ్యామోహంతో, కొందరేమో మత వ్యామోహంతో, కొందరేమో అధికార వ్యామోహంతో, కొందరేమో ఎంజాయ్మెంట్ అనే వ్యామోహంతో జీవితాన్ని వ్యర్థంగా గడిపేస్తున్నారు. ప్రియ క్రైస్తవులారా, మనం మాత్రం ఆలోచించవలసింది, జీవితాన్ని ఇచ్చిన దేవునికి మన జీవితాన్ని ఎలా వినియోగిస్తున్నాము? జీవితం ఇచ్చిన దేవుని ఆలోచనలు మన జీవితంలో ఉంటున్నాయా? జీవితాన్ని ఇచ్చిన దేవుని సంబంధమైన తలంపులు, ఆయన మార్గంలో మనం నడుస్తున్నామా మన జీవితంలో? ప్రియ క్రైస్తవులారా, ఆలోచించండి. లోకస్తులు దేని గురించో తపన పడుతూ, దేని గురించో ఆలోచిస్తూ, దేని గురించో పోరాట పడుతూ, సాహసం చేయరా డింబక అంటూ ఎన్నెన్నో లోక ఆలోచనలు వెంబడి, లోక తలంపుల వెంబడి, లోక కోరికలు వెంబడి ప్రయాణిస్తున్నారు. కానీ ప్రియ క్రైస్తవులారా, దేవుని గురించిన ఆలోచన మనకుందా? మనకి దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితాన్ని ఇచ్చిన దేవుని గురించిన ఆలోచన, ఆయన తలంపులో ఆయన చేరాలనే ఆలోచన మనకుందా? ప్రియ క్రైస్తవులారా, ఆలోచించండి. ఆయన చేరాలనే ఆలోచనతోనే జీవితాన్ని గడపండి. జీవితాన్ని ఇచ్చిన దేవుని కొరకు మన జీవితాన్ని సమర్పించండి. ఆయనకు లోబడి, ఆయనకు విధేయులమై, పాప సంబంధమైన ఆలోచనలు విడిచిపెట్టి ఆయన కొరకు బ్రతకాలని ఆశిస్తూ అందరికీ వందనములు.